అనౌన్స్మెంట్ చేసినాడు, సూపర్ GST super success. మేము జగన్కు సూపర్ చెక్ పెట్టబోతున్నాం. చెస్ గేమ్లో ఉంది, చెక్ అంటే రాజుకు చివరాట. మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది. అది తెలుసుకోవాలి అతను. అతను ఏం చేసినా పప్పులు ఉడకవు. మేము ప్రతి అంశాన్ని తూచా తప్పక పాటిస్తాం. అతన్ని తూ క్ష అనేటట్టుగా చేస్తాం, అతని బతుకు ఘోరం చేస్తాం. కేసులో ఇరుక్కోబోతున్నాడు. మననే జోగి రమేష్ సిట్టు 2లో ఇరుక్కున్నాడు, తమ్ముడు కూడా. సిట్టు 1 సీరియస్గా ఉంది, ఇప్పటికే అరెస్ట్ అయినారు. ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అతనితో పాటు ఉండే బిఏ కృష్ణమోహన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, అది సిట్ 1, లిక్కర్ సిట్ 1 ఇరుక్కున్నాడు. 400 కేజీల బంగారం అనేది ఈడీ మెయింటైన్ చేస్తుంది. మహాతల్లి భారతి గారు 400 కేజీలు, కేజీ కోటి రూపాయలు బంగారు. ధనదానికి అర్థం లేదు. నేను ఎప్పుడో చెప్పినా, జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే 2020లో అనంతపురం మీటింగ్లో, అయ్యా ఆయన యొక్క ఆలోచన ఎట్టున్నది ఆ రోజుల్లోనే, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని, అదే భారతీయ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నాడు. మన సిగ్గుల పులివెందుల ఉప ఎన్నికల్లో 10% మాకు వచ్చిన ఓట్లు రాలే. టోటల్ ఓట్లలో అయితే 9%, 17% రావాలి, డివైడ్ రాకుండా చేసినాం. అదేదో మతలబు చేశామట. మేము మతలబు చేసినాం, 11 నామినేషన్లు పడినాయి. సిగ్గుండాలి కదా, అటకాయించాలి కదా. అదే పులివెందుల్లో ఒక్క నామినేషన్ లేకుండా చేసి చివరికి సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబర్ లేకుండా చేసినాడు. అతను మాట్లాడేదానికి హక్కే లేదు. అతను ఉద్యోగాల విషయాలకు వచ్చినప్పుడు మెయిన్ ఉద్యోగస్తులు 3 కోరికలు ఉంటాయి. హెచ్ఆర్ అని, పిఆర్సీ అని, ఐఆర్ అని, 3 రివర్ట్ చేశాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు పిఆర్సీకి ప్రపోజల్ ఒప్పుకున్నాడు. ఒక ఇంక్రిమెంట్ డిఏ కూడా పెంచినాడు. ఏమన్నా అక్షయ పాత్ర అనుకుంటున్నాడా? బడ్జెట్ అంటే కల్పతరువు కాదు, అక్షయ పాత్ర కాదు. ఉన్న డబ్బును పొదుపుగా పద్ధతిగా సెంట్రల్ సహకారంతో అన్ని పనులు చేయడమే బడ్జెట్ రూపకల్పన. 3,22,000 కోట్లు మన బడ్జెట్ పయ్యావుల కేసీఆర్ గారు పెట్టేది. 50,65,000 కోట్లు సెంట్రల్ బడ్జెట్. అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క పనిని బాధ్యతగా ప్రధానమంత్రి గారు, మా గౌరవ ప్రధానమంత్రి గారు 4 సార్లు ముఖ్యమంత్రి, 3 సార్లు ప్రధానమంత్రి, మూడవసారి విశ్వగురువు.
11వ స్థానము మన్మోహన్ సింగ్ గారు వదిలిపెడితే ఇప్పటికీ ప్రపంచంలో ఆర్థిక విధానంలో 4వ స్థానము, రేపు 2 ఏళ్లలో 3వ స్థానము, 4 ఏళ్లలో మొదటి స్థానము రేపు పోలింగ్ నాటికి. అందులో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ను మొదటి స్థానంలో తీసుకుపోయే దానికోసం ఆయన సహకారంతో గూగుల్ వచ్చింది. దాని అంటాడు, ఆ గూగుల్ ఏంది అన్నాడు ఫస్ట్. లేదు లేదు నా వల్లే వచ్చింది అంటే 2021లో 22లోనే ఆయన ఫౌండేషన్ చేశాడట. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఫౌండేషన్ చెప్పాడు, భారతంలో ఉంది. కృష్ణుడు అంటాడు, ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని అర్జున్ని దృష్టిలో పెట్టుకొని, దుర్యోధన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగా వచ్చినావు, కానీ నేను మునుముందుగా అర్జున్ చూసినాను అని. అర్జునుని ముందుగా చూస్తాడు కృష్ణుడు నిద్రలేచి, కాకపోతే ముందు దుర్యోధనుడు వచ్చిండొచ్చు. కానీ ఇక్కడ 2019లో గూగుల్ పైన భూముల కేటాయింపు చేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినే చెప్పాడు, తను పుడిచినట్టు చెప్తాడు. ఎట్లా చెప్పలే. 16 కోట్ల సంవత్సరాల కిందట ఈ భూమి పుట్టింది. అది కూడా ఈయనే స్టార్ట్ చేసినట్టు చెప్పగలరు. చెప్తాడు ఎవరికైనా కరోనా వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పోయి అడిగాడంట, సార్ కరోనాలో పరిస్థితి బాగాలేదు అంటే, లేదు లేదు నువ్వేం నాకు సలహా ఇవ్వాలి చెప్పలే, మా నాన్న 10 నుంచి 11 గంటలప్పుడు రాత్రి పూట ఆన్లైన్లోకి వస్తాడు. అది ఎట్లుందంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో ఆమ్రీష్ పురి అని ఒక విలన్ అందరినీ కింద కూర్చోబెట్టుకుంటాడు, అందరూ భజన పడులు. నేను ఇప్పుడే మీకోసం దేవుడితో మాట్లాడి ఇచ్చాడని అట్లాంటి డైలాగుల మాస్టర్ ఈ యొక్క జగన్ రెడ్డి. ఈ పప్పులేం ఉడకవు. సిగ్గుల చెల్లెలు డిఫర్ అయినారు. సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు వివేకానంద రెడ్డి కేసులో ముద్దాయిలు 7వ ముద్దాయి వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి, 7వ ముద్దాయి వైఎస్ భాస్కర్ రెడ్డి, 8వ ముద్దాయి యాంటిసిపేటరీ బయలుదేరా వచ్చిన అవినాష్ రెడ్డి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? కరెక్ట్గా 2 మాసాల కిందట మీరు నాంపల్లి సిబిఐ కోర్టుకు పోండి, అక్కడ పోయి అడగండి, అక్కడ రెస్పాండ్ కాకుంటే మళ్ళీ మా దగ్గరికి రమ్మంటే ఆ మేరకు స్టార్ట్ అయింది. ఈరోజు సునీల్ కుమార్ యాదవ్ స్టేట్మెంట్ కూడా గమనించింటాడు పత్రికల్లో. ఇది ఖచ్చితంగా సిబిఐ రీఓపెన్ కావాలా, దీంట్లో అసలు దోషులు దాక్కుని ఉన్నారు. ఆ అసలు దోషులు నేను చెప్తున్నా, అసలు ఉన్నది అపూర్వ జెండా, అర్జున్ సినిమాలో ఉంది అపూర్వ జెండా. భార్య భర్త కలిసి ఏ దారుణమైన చేస్తారు. ఇక్కడ ఈ అపూర్వ జెండా భారతీ జగన్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారిని చంపించేది వాళ్ళే మా మీద దోషారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారట, ప్రొద్దునేమో గుండెపోటు, మధ్యాహ్నం తర్వాత 2019 మార్చి 15 నాడు మేము మధ్యలో దూరి, వైరస్ మాదిరి దూరి, నేను బీటెక్ రవి, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉండే సతీష్ రెడ్డి కలిసి పొడిచి పొడిచి నరికి నరికి చంపినామట. ఇవి డ్రామాలు. ఏమైంది ఈరోజు? సిగ్గుండాల. సచ్చినేది వివేకానంద రెడ్డి వైఎస్, చంపినేది మీరే. రేపు వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా దాంట్లో ముద్దాయిలే, లిక్కర్ కేసులో ముద్దాయిలు కాబోతున్నారు. అన్ని దాంట్లో వీళ్ళే. ఇటువంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళు మొన్న అక్కడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.